హలో అందరికీ, నేనైతే ఒక చిన్న బిజినెస్ అయితే స్టార్ట్ చేసిన. ఎలా స్టార్ట్ చేసినా, ఎక్కడ సేల్ చేస్తున్నా అనేది అయితే మొత్తం ఈ వీడియోలో అయితే మీకు క్లారిటీగా చెప్తాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ స్లింగ్ బ్యాగ్ అయితే నేనే స్టిచ్చింగ్ చేసినానండి. డ్రెస్సులు కుట్టినప్పుడు మిగులుతాయి కదా క్లాతులు, ఆ క్లాతులు నేను వేస్ట్ చేయకుండా ఈ విధంగా పర్సులు కానీ, బ్యాగులు కానీ, హ్యాండ్ బ్యాగ్స్ కానీ, ఇలా స్లింగ్ బ్యాగ్స్ కానీ నేనైతే స్టిచ్చింగ్ చేసి అయితే సేల్ చేస్తున్నా. ఎలా స్టిచ్చింగ్ చేసినా అనేది అయితే ఈ వీడియోలో అయితే మొత్తం క్లారిటీగా ఉంది. అలాగే చిన్న చిన్న పర్సులు కూడా మన ఛానల్లో అయితే ఎలా స్టిచ్చింగ్ చేసుకోవాలి అనేది మొత్తం వీడియోస్ అయితే ఉన్నాయండి. చూడని వాళ్ళు ఉంటే చూడండి. ఇప్పుడైతే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇప్పుడైతే ఇలాంటి పీసెస్ అయితే రెండు కావాలండి. నేనైతే మెజర్మెంట్తో సహా చూపిస్తున్నా, చూడొచ్చు. నేనైతే రెండు పీసెస్ అయితే ఈ విధంగా కట్ చేసి అయితే పెట్టేసుకున్నా. ఇది మెజర్మెంట్ చేసి చూపిస్తున్నా చూడండి. టెన్ బై టెన్ అయితే ఉండాలి. పొడుగు టెన్ ఇంచెస్, అలాగే వెడల్పు కూడా టెన్ ఇంచెస్ అయితే ఉండాలి. మీకు అంత వద్దనుకుంటే వెడల్పు టెన్ ఇంచెస్ పెట్టుకొని పొడుగు అయితే నైన్ ఇంచెస్ కూడా పెట్టేసుకోవచ్చు. ఇంకా దీనికైతే మనం క్యాన్వాష్ అలాగే లైనింగ్ అవి కూడా సేమ్ మెజర్మెంట్లో అయితే తీసుకోవాలి. దీనికి రెండు జిప్పులు అయితే యూజ్ అవుతాయి మనకి. చూడండి, ఈ విధంగా తీసుకున్న తర్వాత మెయిన్ ఫ్యాబ్రిక్ మధ్యలో అయితే క్యాన్వాష్ లైనింగ్ వేసుకుని అయితే ఈ విధంగా నాలుగు మూలలు అయితే కుట్టు అయితే వేసేసుకోవాలండి. మన దగ్గర ఇలా క్యాన్వాష్ అయితే ఖచ్చితంగా ఉంటుంది కదా స్టిచ్చింగ్ చేసే వాళ్ళ దగ్గర. క్యాన్వాష్ కూడా మనకైతే బయట దొరుకుతుంది, చాలా తక్కువ రేట్కే అయితే దొరుకుతుంది. ఈ విధంగా అయితే కుట్టుకున్న తర్వాత ఎక్స్ట్రా క్లాత్ ఏమైనా ఉంటే మాత్రం కట్ చేసుకోండి. కట్ చేసుకున్న తర్వాత ఇలాగే రెండు పీసెస్ అయితే రెడీ చేసుకోండి. మనకైతే రెండు పీసెస్ కావాలి. రెండు పీసెస్ రెడీ చేసుకున్న తర్వాత ఒక పీస్ అయితే ఇలా తీసుకొని మధ్యలో ఫోల్డ్ అయితే చేసేసుకోండి. మధ్యలో ఒక ఫోల్డ్ చేసుకున్నాక ఇదైతే మనము కొంచెం రౌండ్ షేప్లో అయితే తీయడం కోసం ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత టూ అండ్ హాఫ్ దగ్గర అయితే మార్కింగ్ చేసుకోండి. ఇటు సైడ్ టూ అండ్ హాఫ్, అటు సైడ్ టూ అండ్ హాఫ్ దగ్గర మార్కింగ్ చేసుకొని నేను వీడియోలో చూపిస్తున్న విధంగా అయితే డ్రా చేసుకోండి. లేదు మాకు ఇలా అవసరం లేదు, మాకు స్క్వేర్లోనే ఉండాలి బ్యాగు అనుకుంటే అలా కూడా కుట్టేసుకోవచ్చు. నేనైతే ముందు కొంచెం ఇట్లా ఈ రౌండ్ షేప్లో అయితే ఏమంటారు బుకే మోడల్లో అయితే రెడీ చేద్దాం అనుకున్నా, అందుకోసమే ఇలా అయితే షేప్ ఇచ్చేసిన. ఒక పీస్కి అయితే మనం షేప్ ఇచ్చినాం కదా, దాన్ని అయితే ఇంకొక పీస్ మీద పెట్టుకొని అయితే సేమ్ ఎలా ఉందో అలా అయితే కటింగ్ అయితే చేసేసుకోవాలండి. మనం ఒకటి మెజర్మెంట్ చేసుకొని కట్ చేసుకొని ఇంకొక పీస్ని కూడా అదే విధంగా అయితే కట్ చేసుకుంటే సరిపోతుంది. చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే షేప్ ఇచ్చిన తర్వాత టూ ఇంచెస్ దగ్గర అయితే మార్కింగ్ చేసుకోవాలి. ఒక్క పీస్కే నేను టూ జిప్సే పెడుతున్నా కాబట్టి ఒక్క పీస్కి అయితే టూ ఇంచెస్ దగ్గర మార్కింగ్ చేసుకొని ఇలా అయితే కట్ చేసుకోవాలండి. కట్ చేసుకున్న తర్వాత జిప్ అయితే తీసుకోవాలి. జిప్ ఎప్పుడైనా ఉల్టా పెట్టేసుకోవాలి. చూడండి, మెయిన్ మన మెయిన్ ఫ్యాబ్రిక్ అయితే సీదా ఉండాలి, జిప్ అయితే ఉల్టా పెట్టేసుకోవాలి. ఉల్టా పెట్టేసుకున్న తర్వాత ఈ విధంగా అయితే కుట్టు వేసేసుకొని మళ్ళీ పైనుంచి అయితే పై కుట్టు వేసుకోవడం అయితే మర్చిపోకండి. పై కుట్టు వేసుకోవడం వల్ల మనకైతే నీట్గా ఉంటుంది, నీట్ ఫినిషింగ్ ఉంటుంది. అలాగే బయట రెడీమేడ్ బ్యాగ్లకు ఉన్న లుక్ అయితే ఉంటుంది. ఈ విధంగా అయితే పైనుంచి కూడా పై కుట్టు అయితే వేసేసుకోండి. వేసుకున్న తర్వాత అయితే ఇప్పుడు మనం టూ ఇంచెస్ది కట్ చేసుకున్నాం కదా పీస్, ఈ పీస్ని అయితే ఉల్టా పెట్టేసుకోవాలి. ఇప్పుడు జిప్పు సీదా ఉంటుంది కదా, దీన్ని ఈ విధంగా ఉల్టా అయితే పెట్టేసుకొని దీని మించి కూడా కుట్టు అయితే వేసేసుకోవాలి. మీరైతే వీడియో అబ్జర్వ్ చేస్తే ఖచ్చితంగా మీకైతే అర్థమవుతుంది. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే మాత్రం ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో అయితే ఇంకా పెద్ద హ్యాండ్ బ్యాగ్స్ కూడా వస్తాయి, చాలా పర్సులు అలాంటివి అయితే వస్తుంటాయి. అందుకోసమే మీకైతే వీడియో రావడం కోసం నేనైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి అని చెప్తున్నా. చూడొచ్చు, ఇది కూడా పైనుంచి అయితే కుట్టు అయితే వేసేసుకోవాలండి. మనము ఆ పీస్ జాయిన్ చేసుకున్న తర్వాత పైనుంచి అయితే కుట్టు వేసేసుకోవాలి.
కుట్టు వేసుకున్న తర్వాత ఇంకొక జిప్పు కూడా తీసుకొని ఈ పైకి ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్న విధంగా అయితే పైకి మళ్ళీ ఉల్టాలోనే జిప్పు పెట్టేసుకొని అయితే కుట్టు అయితే వేసేసుకోవాలి. దీనికైతే మనం పైనుంచి కుట్టు అయితే వేయము. ఇప్పుడు ఇప్పుడు ఓన్లీ వన్ ఏమంటారు జిప్ ఒకటే కుట్టు వేసుకుంటాం, పైనుంచి అయితే కుట్టు వేసుకోము. దీనికి లోపల మళ్ళీ ఇంకొక క్లాత్ అయితే పెట్టేసుకోవాలి. ఇది ఇంకొక పాకెట్ కోసం అయితే ఈ విధంగా క్లాత్ పెట్టేసుకొని ఇలా రిటర్న్ తీసేసుకొని కుట్టు వేసేసుకోండి. ఈ కుట్టు వేసిన తర్వాత మనం పైనుంచి కుట్టు అయితే వేస్తాం. ఇక్కడ మనకు ఇంకొక పాకెట్ అనేది రెడీ అయిపోతుంది. మనం జిప్పు పెట్టేసినాం కదా, రెండు జిప్పులు రెండు పాకెట్స్ అయితే వస్తాయి. ఇప్పుడు ఈ విధంగా టర్న్ చేసుకున్న తర్వాత ఇప్పుడు పైనుంచి పై కుట్టు అయితే వేసేసుకోవాలి. చూడండి, మీకు వీడియో అబ్జర్వ్ చేసిరంటే మీకు క్లారిటీగా అర్థమవుతుంది. వీడియో నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ చేయడం అయితే మర్చిపోకండి. నా ఐడియా ఎలా ఉందో కూడా కామెంట్ చేసి అయితే చెప్పండి. ఇలా పైనుంచి పై కుట్టు వేసుకున్న తర్వాత ఇప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్ మళ్ళీ ఇంకొక క్లాత్ అయితే పెట్టినాం కదా, ఇది మొత్తం యాజ్ it is ఎలా ఉందో అలా అయితే కుట్టు అయితే వేసేసుకోవాలండి. ఈ విధంగా కుట్టేసుకున్న తర్వాత ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని అయితే కట్ చేసుకోవాలి. నేను ఇలా క్లాతులు వేస్ట్ చేయకుండా ఇలా కుట్టి సేల్ చేయడం అనేది ఎలా ఉంది, నా ఐడియా మీకు నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేయండి. ఎలా ఉందో చెప్పడం అయితే మర్చిపోకండి. నేను ఎక్కడ సేల్ చేస్తున్నా అనేది అయితే చెప్తాను, ఓకేనా? ఈ విధంగా అయితే మనం ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని అయితే ఈ విధంగా కట్ చేసుకోవాలండి. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనమైతే ఇంకొక పీస్ ఉంటుంది కదా, ఈ పీస్ని కూడా దీనికి అటాచ్ చేసేసుకోవాలి. ఇప్పుడు మనం జిప్పులు పెట్టిన ఫ్యాబ్రిక్ సీదా ఉంది. ఇప్పుడు నెక్స్ట్ పెట్టే ఫ్యాబ్రిక్ ఉల్టా పెట్టేసుకొని ఈ విధంగా అయితే కుట్టు వేసేసుకోవాలండి. ఈ విధంగా కుట్టు వేసుకొని ఇది కూడా అణుగుడు కుట్టు అయితే వేసేసుకోవాలి. ఇది రిటర్న్ తీసేసుకోవాలి. చూడండి, ఈ విధంగా రిటర్న్ తీసుకున్న తర్వాత అణుగుడు కుట్టు అయితే వేసుకోవాలి. నేనైతే ఈ బ్యాగులు అయితే ఇట్లా స్లింగ్ బ్యాగ్స్ అయితే హండ్రెడ్ రూపీస్లో అయితే సేల్ చేస్తున్నా. అలాగే పర్సులు అయితే మన ఛానల్లో ఉన్నాయి. ఆ పర్సులను అయితే నేను సిక్స్టీ రూపీస్ వరకు అయితే సేల్ చేస్తున్నా. చూడొచ్చు. ఈ విధంగా కుట్టు వేసుకున్న తర్వాత జిప్పులు అయితే కొంచెం మధ్యలోకి తీసేసుకోవాలండి. మధ్యలోకి తీసుకున్న తర్వాత ఇప్పుడు ఇది చుట్టూ కొలత ఎంత ఉందో అని మెజర్మెంట్ అయితే చేసుకోవాలి. ఇప్పుడు నేను చూపిస్తున్న చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా చుట్టూ కొలత ఎంత ఉంది ఏంది అనేది అయితే ఇది మెజర్మెంట్ అయితే చేసేసుకోవాలి. ఎందుకు అనేది మీకు వీడియోలోనే నేను చూపిస్తాను, మీకే అర్థమవుతుంది. ఇలా ఇప్పుడు మనకి ఎంత ట్వంటీ నైన్ ఇంచెస్ అయితే వచ్చిందండి. ట్వంటీ నైన్ ఇంచెస్ వచ్చినప్పుడు థర్టీ ఇంచెస్ వరకు అయితే మనం ఒక పొడుగు క్లాత్ అయితే తీసుకోవాలి. థర్టీ ఇంచెస్ పొడుగు క్లాత్, అలాగే వెడల్పు అయితే ఫోర్ ఇంచెస్. ఈ వెడల్పు చూపించడం మర్చిపోయినా, వెడల్పు అయితే ఫోర్ ఇంచెస్, పొడుగు అయితే థర్టీ ఇంచెస్. ఒక వన్ ఇంచ్ అయితే ఎక్స్ట్రా తీసుకోవాలి. తీసుకున్న తర్వాత ఇక్కడ మిడిల్లోకి అయితే వన్ ఇంచ్ వరకు మార్కింగ్ చేసుకున్న తర్వాత మళ్ళీ కిందికి సిక్స్ ఇంచెస్ వరకు అయితే మార్కింగ్ చేసుకొని ఇలా అయితే క్రాస్గా అయితే కట్ చేసుకోవాలి. మధ్యలో అయితే వన్ ఇంచు, పొడవు అయితే సిక్స్ ఇంచెస్ వరకు పెట్టుకున్న తర్వాత ఇలా క్రాస్గా కట్ చేసుకొని ఇంకొక సైడ్ కూడా సేమ్ యాజ్ it is అదే విధంగా నేను వీడియోలో చూపిస్తున్నా చూడండి, ఈ విధంగా అయితే కట్ చేసుకోవాలండి. ఇప్పుడు మనకు బ్యాగు ఒకవేళ ట్వంటీ ఫైవ్ ఇంచెస్ వచ్చింది అనుకోండి, ట్వంటీ సిక్స్ ఇంచెస్ తీసుకోవాలి. ఏది ఎప్పుడైనా ఒక వన్ ఇంచ్ అయితే ఎక్స్ట్రా తీసుకోవాలి కుట్టులోకి. ఇదైతే హ్యాండిల్ కోసం అండి. ఇప్పుడు మనకు స్లింగ్ బ్యాగ్ కదా, ఇప్పుడు భుజాలకు వేసుకోనికి హ్యాండిల్ ఉంటుంది కదా, హ్యాండిల్ కోసం అయితే నేను థర్టీ ఎయిట్ ఇంచెస్ అయితే తీసుకున్నాను. మీరు కావాలంటే ఇంకా కొంచెం ఎక్కువైనా తీసుకోవచ్చు, తక్కువైనా తీసుకోవచ్చు, అది మీ చాయిస్. ఇప్పుడు ఈ హ్యాండిల్ని అయితే మిడిల్ పాయింట్ చూసుకొని అయితే కుట్టు వేసేసుకొని జాయింట్ అయితే చేసేసుకోవాలి. చూడండి, నేను మిడిల్ పాయింట్ దగ్గర అయితే జాయింట్ చేస్తున్నా. ఇప్పుడు ఇవన్నీ అయితే నేను ఏమంటారు ఆన్లైన్లో సేల్ చేస్తున్నా, చుట్టుపక్కల అందరికీ చెప్పి కూడా సేల్ చేస్తున్నా. అలాగే ఇక్కడ మార్కెట్లు జరుగుతాయి కదా, మనకు వీక్లీ మార్కెట్స్ అయితే జరుగుతుంటాయి కదా, ఆ మార్కెట్లలో కూడా సేల్ చేస్తున్నా. ఇలా మనం వేస్ట్గా పడేసే క్లాత్తోని ఏముందండి, ఇలా కుట్టుకొని మనం సేల్ చేసుకుంటే క్లాత్ యూజ్ అయినట్టు ఉంటుంది, అలాగే మనము సంపాదించుకున్నట్టు ఉంటుంది. ఇప్పుడు మనం రెడీ చేసుకున్న ఈ క్లాత్, ఇది థర్టీ ఇంచెస్ పొడుగున్న క్లాత్ ఉంది కదా, ఈ విధంగా కార్నర్స్కి అయితే పెట్టుకుని ఒక పిన్నుతోనైతే పెట్టేసుకోండి, కదలకుండా ఉంటుంది. టూ సైడ్స్ కూడా నేను వీడియోలో చూపిస్తున్న విధంగా అయితే పిన్ అయితే పెట్టేసుకోండి. పిన్ను పెట్టుకొని అయితే కదలకుండా అయితే ఉంటుంది. ఇంకా మళ్ళీ ఎక్కడ ఎలా సేల్ చేయాలి అనేది ఇంకా కొంచెం నేను క్లియర్గా అయితే చెప్తాను. ఫస్ట్ అయితే వీడియో చూసేయండి, ఓకేనా. ఇలా మనం స్టార్టింగ్ పాయింట్ నుండి అయితే ఇలా అడ్జస్ట్ చేసుకుంటూ దీన్ని కార్నర్స్కి అయితే జాయింట్ చేయాలి. చూడండి కార్నర్స్కి నేను వీడియోలో అయితే క్లారిటీగా మీకైతే అర్థమయ్యేలాగా అయితే చూపిస్తున్నా, వీడియో మీరైతే అబ్జర్వ్ చేయండి. ఇలా అయితే కార్నర్స్ దగ్గర అయితే కార్నర్స్ మొత్తం అడ్జస్ట్ అయ్యేలాగా రెండు కార్నర్స్ కుట్టయితే వేసేసుకోవాలి. ఇలా మొత్తం కుట్టేసుకోవడం అయితే మర్చిపోకండి. ఇలా సింపుల్గా అదే వచ్చేసిద్ది. మనం కరెక్ట్ మెజర్మెంట్ పెట్టి తీసుకున్నాం కాబట్టి ఎక్కువ తక్కువ ఏమి ఉండదు. ఒకవేళ కొంచెం ఎక్కువ వచ్చిందంటే ఒక కుర్చీ పెట్టేసుకుంటే సరిపోతుంది. చూడండి ఈ విధంగా నాకైతే ఎక్కువ అయితే ఏం రాలేదు, కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు అది అయిపోయింది కదా, ఇటు ఇంకొక సైడ్కు మనం ఈ హ్యాండిల్స్ అన్నీ లోపలికి అనేసుకొని ఈ విధంగా ఇటు సైడ్ కూడా జాయింట్ అయితే చేసేసుకోవాలి. ఫస్ట్ అయితే మీరు కుట్టినప్పుడు ఏం చేయండి, చుట్టుపక్కల వాళ్ళు ఉంటారు కదా, చుట్టుపక్కల వాళ్ళకి చూపించి ఇవి పలానా సేల్ చేస్తున్నాము, ఇవి మేమే కుట్టినాము హోల్సేల్గా, ఇంత అంటే సిక్స్టీ రూపీసా ఫిఫ్టీ రూపీసా మీ మార్జిన్ బట్టి మేము ఇంతకు సేల్ చేస్తున్నామని చుట్టుపక్కల వాళ్ళకైతే చూపించుకోండి. ఏమైనా రిటర్న్ గిఫ్ట్స్ ఇవ్వడానికైనా, గృహప్రవేశాలకైనా, దేనికైనా రిటర్న్ గిఫ్ట్స్ ఇవ్వడానికైతే చాలా యూజ్ అవుతుంది ఇలాంటి బ్యాగ్స్ అయితే. లేదక్క మేము ఇంత పెద్దవి కుట్టి గృహప్రవేశాలకు రిటర్న్ గిఫ్ట్స్లకు తీసుకోరు అనుకుంటే చిన్న పర్సులు కూడా ఎలా కుట్టాలి, టూ పాకెట్స్ పర్సులు ఎలా కుట్టాలి అనేది అయితే మన ఛానల్లో ఒక వీడియో ఉంది, చూడని వాళ్ళు ఉంటే చూడండి. అలాంటి చిన్న చిన్న పర్సులు కుట్టేసుకొని మీరు సేల్ చేసుకున్నారంటే గృహప్రవేశాలకు కానీ లేకపోతే ఇంట్లో ఏదైనా ఫంక్షన్లు అయినప్పుడు కానీ రిటర్న్ గిఫ్ట్స్ ఇవ్వడానికైతే చాలా బాగుంటుంది. మనం ఇచ్చిన గిఫ్ట్స్ వాళ్ళకి యూజ్ అవుతుంది, వాళ్ళు యూజ్ చేసినప్పుడల్లా అబ్బా మనం ఇచ్చిన గిఫ్ట్ వీళ్ళు యూజ్ చేసుకున్నారు కదా అనే ఒక సాటిస్ఫాక్షన్ కూడా మనకు ఉంటుంది. అందుకోసమే అయితే నేను చెప్తున్నానండి, ఎవరికైనా ఇలాంటివి కావాలంటే మాత్రం నాకు కామెంట్ అయితే చేయండి, ఆర్డర్ చేసుకోండి. ఇదైతే నేను స్లింగ్ బ్యాగ్ అయితే ఇది హండ్రెడ్ రూపీస్కి అయితే సేల్ చేస్తున్నా. అలాగే వేరే టూ పాకెట్స్ పర్సులు అయితే సిక్స్టీ రూపీస్కి అయితే సేల్ చేస్తున్నా, ఓకేనా. ఇలా మనం మొత్తం జాయింట్ చేసుకున్న తర్వాత ఈ విధంగా అయితే రిటర్న్ తీసేసుకోవాలండి. మొత్తం ఇప్పుడు కార్నర్స్కి అయితే కొంచెం ఫింగర్ పెట్టి అయితే అనేసి అంటే నీట్గా వచ్చేస్తుంది. ఈ విధంగా రిటర్న్ తీసేసుకున్న తర్వాత చూస్తున్నారా ఎంత బాగుందో. లోపల మనం క్యాన్వాస్ చేసినాం కాబట్టి ఇదైతే ఇలాగే ఉంటుంది, ఇట్లా అనిగినట్టయితే ఉండదు. క్లాత్ కదా అణిగిపోతుందేమో అని అయితే మీరు ఎలాంటి సందేహం అయితే పెట్టుకోవద్దు, ఎందుకంటే ఇందులో క్యాన్వాస్ ఉంది కాబట్టి అదైతే స్టిఫ్గా అయితే ఉంటుంది. చూడండి బ్యాగ్ ఇందులో ఏమీ పెట్టలేదు, ఏమీ పెట్టకుండా నిల్చోబెడితే ఎంత బాగా నిల్చుంది చూస్తున్నారు కదా. రెడీమేడ్ లుక్ అయితే వస్తుంది. మనం కుట్టుకొని మనం సేల్ చేసుకుంటే అదో సాటిస్ఫాక్షన్ ఉంటుంది. ఇంట్లో ఉండే ఆడవాళ్ళకైతే ఖచ్చితంగా యూజ్ అవుతుంది. ఒకసారి అయితే మీరు ట్రై చేయండి. మీ మార్కెటింగ్ని బట్టి మీ ఏరియాని బట్టి అయితే ఆ రేటు పెట్టుకొని కూడా సేల్ చేసేసుకోవచ్చు. లేదంటే ఇలా మీ పిల్లలు ఉన్నా కూడా మీ పిల్లలకి ఇలా యూజ్ అవుతుంది. మీ పిల్లలకైనా మీరు మార్కెట్కి వెళ్ళినప్పుడైనా మీరు బయటికి వెళ్ళినప్పుడైనా చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.